కదండి, నేను ఇందాకన్నాను పిల్లలు ఉంటారు, మీ ఆస్తి ఏంటి అని అడిగితే మా పిల్లలే మా ఆస్తి అండి. చూడండి, నీకు డబ్బుందని అడగరు, వెండి బంగారం ఉన్నాయని అడగరు. మీరు అడిగే ప్రశ్నలు తెలుసా? నీకెంతమంది పిల్లలు, ఎంతమంది కుమారుడు కుమార్తె అని అడుగుతారు. అందుకే నేను అంటాను, నిజముగా దేవుడి రాజుగారి కుటుంబాన్ని ప్రేమించారు, వారి సతీమణుని ప్రేమించారు, వారి బిడ్డలను ప్రేమించాడు. కనుక చక్కని నవ్వుని దేవుడు కలుగు చేశాడు. చూడండి, సారాని దేవుడు జ్ఞాపకం చేసుకున్నప్పుడు నవ్వు కలిగింది. ఇస్సాకు భార్య అయిన రిబ్కాని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నవ్వు కలిగింది. యాకోబు రాహేలుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏమండి, యోసేపు లాంటి బిడ్డను కలిగాడు, నవ్వు కలిగింది. అంతేకాదు, కుమార్తెల విషయానికి వస్తే ఏమండి, అనేక మంది కుమార్తెలు దేవుడు బైబిల్లో ఉంచుకుని వచ్చాడు. ఒక స్త్రీని ఉంచాడు. అంతేకాదు, కుమార్తెలు రాజ్యాలను కూడా జయించిన వారే ఉన్నారంట. ఎస్తేరు ఒక మంచి కుమార్తెగా కనిపిస్తుంది. ఎస్తేరు ఒక జీవితాన్ని కలిగి ఉంది. ఎస్తేరు 120 దేశాల మీద రాణిగా దేవుడు నియమించాడు. ఎలా నియమించాడు? ఎస్తేరు దేవుడి దయందును, మనుషుల దయందును, యూదుల దయందును ఏం చేసిందంటండి? వర్ధిల్లిందంట. యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడుతున్న వర్తమానం తెలుసా? లూకా సువార్త మొదటి అధ్యాయం 50 వచనములో యేసుక్రీస్తు వారు మనుషుల దయందును, దేవుడి దయందును, తల్లిదండ్రుల దయందును, బంధుమిత్రుల దయందును వర్ధిల్లుతూ ఉన్నారు. బంధుమిత్రుల దయ కూడా కావాలి, సంఘం దయ కూడా కావాలి, సేవకుల దయ కూడా కావాలి. సంఘములో ఉన్న వారందరూ కూడా ఆ బిడ్డను దీవించాలి. అందుకే ఈ పుట్టినరోజు మొదటి పుట్టినరోజుగా మనం అందరం కూడుకొని ఉన్నాం. నేను అడుగుతున్నాను, ఎంతమంది నాకు మంచి బిడ్డనిచ్చాడని సంతోషించే తల్లులు ఉన్నారండి? చాలామంది బిడ్డలను కంటమే కాదు, వారి కొరకు చిన్ననాటి నుండి ఏం చేయాలి చెప్పాలి? ప్రార్థన. ఎవరూ అర్థం కావట్లేదండి. ప్రార్థన చేయాలి. ఒక తల్లి చాలా కేర్ఫుల్గా బిడ్డల పట్ల ఉండాలండి. తండ్రి పని పాటలకు వెళ్ళిపోతాడు, తండ్రి లోక సంబంధంగా కష్టపడతాడు, కష్టపడాలి తండ్రి. అయితే కుమార్తె విషయంలో తల్లి చాలా ఆరాటం కలిగి ఉండాలి. బిడ్డలు ఆరాటపడుతూ బతకాలంటే తల్లి బిడ్డల కొరకు మంచి వంటలు చేస్తుంది, మంచి ఆహారాన్ని సిద్ధపరుస్తుంది, బిడ్డల యొక్క అవసరాలన్నీ తల్లి చూస్తుంది. అలాగే తల్లి విషయంలో కూడా బిడ్డలు ఎప్పుడు కూడా ప్రతి విషయము తల్లిదండ్రులతో చెప్పాలి. చూడండి, ఈ కుమార్తె చిన్ననాటి నుండే దైవికమైన కుటుంబంలో పుట్టింది. ఎందుకో తెలుసా? తల్లిదండ్రులు చక్కని సంఘములో మూల స్తంభాలు. తండ్రి చక్కగా పెద్దగా ఉన్నాడు. ఒక తండ్రి ఒక నీతిమంతుడు. అక్కుల ప్రిస్కల వలె మీ కుటుంబం ఉంది. అక్కుల ప్రిస్క ఆదిమ సంఘంలో మనకు కనిపిస్తారు. అక్కుల ప్రిస్కల ఆ కుటుంబంగా రాజుగారు ఉండాలి, ఆయన సతీమణి ఉండాలి. ఆ బిడ్డలు పెంచే విషయంలో వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చెప్తున్నానండి, లోకం బాగోలేదు, బిడ్డలు బాగోలేదు, కానీ మన బిడ్డలు బాగుండాలి. ఈ రాజుగారి కుటుంబం ఎప్పుడు కూడా వర్ధిల్లాలి. దేవుని బిడ్డలారా, ఈ మొదటి పుట్టినరోజు మొదలుకొని దేవుడిచ్చిన దయా కిరీటం మొదలుకొని ఆమె అనేక దయా కిరీటాలు పొందుతూ, ఆమె అనేక మంది విషయంలో దయను పొందుతూ, మేలును పొందుతూ, కృపను పొందుతూ, స్వాస్థ్యముతో పాటు కుమార్తెగా ఇవ్వబడిన బహుమానాన్ని కూడా పెంచవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. తల్లిదండ్రులు బిడ్డలకు ఎప్పుడు కూడా గైడ్లుగా ఉండాలి. చూడండి, అలా మనం చూసినట్లయితే అంతేకాదు, బైబిల్ గ్రంథంలో మరొక కుటుంబం ఉందండి. ఆ కుటుంబం ఎవరో తెలుసండి? యెఫ్తా కుమార్తె. ఆ యెఫ్తా కుమార్తెను మీరు పెంచాలి. అంతేకాదండి, బైబిల్ మరొక కుటుంబం ఉంది. ఆమె ఎవరో తెలుసా? 40 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉంది, మంచి భార్యగా ఉంది. ఆమె పేరు దెబోరా. న్యాయాధిపతుల గ్రంథం 4 అధ్యాయములో ఆమె చరిత్ర మనకు కనిపిస్తుంది. ఒక స్త్రీ న్యాయాధిపతిగా ఇంటిని చక్కబెట్టుకోవాలి. స్త్రీలు చాలా తెలివైన వాళ్ళు. ఎందుకు తెలుసా? ఎవరితో ఎలా మాట్లాడాలో స్త్రీలకి తెలుసు. అందుకే పురుషులారా, అన్ని విషయంలోనూ మీ భార్యల్ని ఏం చేయాలి? సన్మానించకపోతే గొడవలే. సన్మానించండి, తప్పదు. ఏమండి, మాట భార్య భర్త కలిస్తేనే కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. నేను చెప్తున్నానండి, కుటుంబ వ్యవస్థ బాగుండాలంటే మొదట తల్లిదండ్రులు పునాదులై ఉన్నారు. పునాదులు పాడైపోతే బిడ్డల పునాదులు ఉంటాయా? ఒక ఇల్లు కట్టబడుతుంది. ఆ ఇల్లు కట్టినప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, ఎన్ని నిబంధనలతో కూడి ఇల్లు కట్టుకుంటారు, ఎన్ని విషయాల్లో వారు ఆలోచన చేస్తారు, ఎన్ని విషయాలు నా ఇల్లు ఎలాగుండాలి, నా రూమ్ ఎలాగుండాలి, నా ఇంటికి ఇన్ని వస్తువులు కావాలనుకుంటారు. అలాగే కుటుంబ వ్యవస్థలో కూడా తండ్రి తల్లి ఒక నివాస యోగ్యమైన ఇల్లుగా ఉండాలి, పిల్లలు మూల స్తంభాలుగా ఉండాలి, కుమార్తె అయినా కుమారుడైనా ఆ ఇంట్లో వర్ధిల్లుతూ నవ్వుతూ ఉండాలి. అంతేకాదు, చిన్ననాటి నుండే వారిని దైవికమైన భయములో పెంచాలి. ఎండగండి గ్రామం అంటే అనేక మంది సంతోషిస్తున్నారా, భయపడుతున్నారా? దయచేసి వినండి ఈ మాటలు. కానీ రాజుగారికి, వారి కుటుంబానికి, వారి కుమారునికి, కుమార్తెకు చెప్తున్నాను, దేవుడు ఆ బిడ్డకు దయాకిర కీర్తనల గ్రంథం 65వ కీర్తన 11వ వచనం ప్రకారముగా దేవుడు సంవత్సర దయా కిరీటం ధరింపచేసి ఉన్నాడు, మంచి ఆయుష్నిచ్చి ఉన్నాడు, మంచి ఘనతనిచ్చి ఉన్నాడు, మహిమనిచ్చి ఉన్నాడు, మహిమ కిరీటాన్నిచ్చి ఉన్నాడు, ఆరోగ్యమైన కిరీటాన్నిచ్చి ఉన్నాడు, శక్తినైన కిరీటాన్నిచ్చి ఉన్నాడు. అంతే కదండి, నిత్యముగా ఆ బిడ్డ దేవుని నది నీళ్లతో నింపబడినట్లు ఆ బిడ్డ బతుకు దినములన్నిట కృపా క్షేమములు, అభివృద్ధి, ఐశ్వర్యము, ఘనత, పేరు, హోదా నా దేవుడు రానున్న రోజుల్లో దయచేయునుగాక. ఆమేన్ చెప్పరే, హల్లెలూయా.
చేతులున్నాయా? చేతులున్నాయా? నా కుడి చేయి ఎంతమంది చేతులున్నాయి? దేవుడు ఆ బిడ్డను దీవించునుగాకనండి. దేవుడు ఆ బిడ్డను దీవించునుగాక. మనస్ఫూర్తిగా పలకండి. ఆ దీవెన ఆ బిడ్డగా ఉంటుంది, మీకు ఉంటుంది. చూడండి, కీర్తన కింద 128 కీర్తన 5, 4 వచ్చిన చూడండి ఒకసారి. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగునా ఆశ్రయింపబడును. యెహోవాయందు భయభక్తులు గలవాడంటే భయభక్తులు కలిగిన కుటుంబాలు ఉండాలి, భయభక్తులు కలిగిన వ్యక్తులు ఉండాలి, భయభక్తులు కలిగిన జీవితాలు ఉండాలి, భయభక్తులు కలిగిన జీవితం కలిగిన తండ్రిగా ఉండాలి, తల్లిగా ఉండాలి. అంతేకాదండి, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే ఇలాగు దీవింపబడతావు. ఎలా దీవింపబడతావు? సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతా యెరూషలేము క్షేమం కలుగుట చూసేదవు. నీ పిల్లల పిల్లల పిల్లలను చూస్తావు. ఎన్ని తరాలు? 3 తరాలను చూస్తావు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అంతేకాదండి, మరొక మాట ఉంది. 127 కీర్తన 3వ వచనం చదవండి. కుమారులు యెహోవానికి ఇచ్చు స్వాస్థ్యము, గర్భఫలం ఇచ్చు బహుమానము. దాని కింద చదవండి ఒకసారి 4వ వచనం.
పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు.
కుమారులు బాణమంటి వారు. చూడండి, బాల కుమారులు బలవంతుని చేతిలో బాణంటి వారు. అట్టి వారితో తమ అమ్ముల పొద నింపుకున్నవాడు ధన్యుడు. అట్టి వారు తమ గుమ్మములో తమ విరోధులతో ఏం చేస్తారంటండి? వాదిస్తారంట. సిగ్గుపడగా వాదిస్తారు. 128 కీర్తన ఏమో తెలుసా? నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావళిగా ఉండును.
నీ భోజనపు బల్ల చుట్టూ
నీ భోజనము బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె.
ఒలివ నుందురు.
ఒలీవ మొక్క అంటే అర్థం ఏంటో తెలుసమ్మా? ఒలీవ మొక్క బైబిల్ గ్రంథంలోనే చాలా మట్టుకు రాయబడి ఉంది. ఒలీవ చెట్టు, ఒలీవ నూనె, ఒలీవ మొక్క. అంతేకా దావీదు అంటాడు, నేను పచ్చని ఒలీవ చెట్టునై యెహోవా మందిరములో నాటబడతానంటున్నాడు. అంతేకాదు, నీలోగిట అనగా ఈ కుటుంబ యజమాని లోగిట తన భార్య ఫలించు ద్రాక్ష వలె ఉంది. అంతేకాదు, చక్కని బిడ్డలు కలిగి ఉన్నారు. వారి బిడ్డలు భోజనముల చుట్టూ కూడా ఒలీవ మొక్కల వలెను. అంతేకాదండి, ఒలీవ మొక్కలు ఎలా పేరుని, కీర్తిని, ఘనతను కలిగి ఉంటారో మీ బిడ్డలు రాను రోజుల్లో కీర్తిని, ఘనతను, మహిమను అనేక మంది చేత మంచివారని బిరుదును పొందునుగాక. మరొకసారి చెప్తున్నానండి, ఈ బిడ్డ ఒక ఎస్తేరు వలె దీవింపబడునుగాక. ఈ బిడ్డ ఒక మహారాణిగా దేవుడు ఒక స్థాయికి నడిపించునుగాక. అంతేకాదు, అక్కుల ప్రిస్కల వలె ఈ కుటుంబ తల్లిదండ్రులు ఉండుదురుగాక. మూల స్తంభాలు ఆదిమ సంఘాలు ఉన్న బిడ్డల వలె ఈ బిడ్డ దీవింపబడునుగాక. ఎందుకంటే చాలా మంది దైవజనులు ఉన్నారు, వారిని ఎదుట నేను చెప్తున్నానంటే వారు కూడా సమయాన్ని ఇవ్వాలి కనుక. అంతేకాదు, నాకు ఇవ్వబడిన సమయంలో ఇంకొక 5 నిమిషాలు ఉంది. నేను చెప్పుతున్న వాక్యం ఏంటో తెలుసా? వినండి. నీ భార్య నీలో గిట్ట ఫలించు ద్రాక్షవల్లిగా ఉండును. నిత్యముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించెదవు. చెప్పండి, నిత్యముగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబము, నీ కలిగిన సమస్తము అనుభవించునుగాక. ఎవరికి ఆమేనంట్లా? మంచిది దేవుడి బిడ్డలారా, మరొక మాట చదివి ముగిస్తాను. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం చదవండి ఒకసారి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం.
అప్పుడు దేవుని దృష్టి యందును, మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు.
అప్పుడు దేవుడి దృష్టి యందును, మానవుల దృష్టి యందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందురు.
అనిపించుకొందువు.
కుమార్తె అయినా కుమారుడని ఎవరి దయందును? దేవుడు దయందును, మనుషుల దయందును, ఆయన దృష్టి యందును, మానవుల దృష్టి యందును దయ పొందినట్లుగా నా దేవుడు ఆశీర్వదించునుగాక. మరొక చెప్తున్నానండి, నిత్యముగా నీ బిడ్డలు ఇదిగో గుమ్మములకు నగరమునకు చెక్కబడిన మోస్తంభముగా చిన్ననాటి నుండి ఆ బిడ్డ దేవుని స్తుతించే విషయంలోను, ఘనపరిచే విషయంలోను, మహిమపరిచే విషయంలోను మీరు చక్కని విధముగా పెంచండి. ఆ బిడ్డ రానున్న తరానికి ఒక సువార్తికురాలుగా, ఒక ఘనమైన స్థితిలో దేవుని పనిముట్టుగా అనేక స్థలాల్లో ఆ బిడ్డ వాడబడే స్థాయికి నా దేవుడు నడిపించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మీ కుడి చెయ్య ఆ బిడ్డ వైపు చాపండి. దేవా, ఆ బిడ్డను మీరు దీవించండి, ఆ బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఆ బిడ్డకు ప్రభువా నిండు నూరేలు ప్రభు మీరు దీవించే పాత్రగా, ఘనమైన పాత్రగా, విలువైన పాత్రగా, గర్భఫలము నీవిచ్చు బహుమానం కనుక మీరు ఇచ్చి ఉన్నారు కనుక ఉన్నత స్థాయిగా బిడ్డ నన్ను ఎదుగునట్లుగా సహాయం చేయను. ఆయన తల్లిదండ్రులు ఏ విధంగా కోరుకుంటారో ఆ విధముగా తన బిడ్డ ఎదుగునట్లుగా సహాయం చేయండి. ఆ బిడ్డను మీరు ఇచ్చారు. ఆ బిడ్డ ప్రభు ప్రతి నడవడినైనా ప్రతి దినము ఈ యొక్క నూతన దయా కిరీటం పొందుకునే పర్యంతము నాయన ఈ 12 మాసాలు మీరు కాపాడారు, నీకు స్తోత్రం. ఈ 12 నాయన మాసాలు మీరు దీవించారు, మీకు వందనాలయ్యా. ఆ బిడ్డ మీరు ఆశీర్వదించండి, ఆ బిడ్డను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. ఇదో ప్రభు ఒక వచనాన్ని చూపిస్తున్నావు అయ్యా. ఆ బిడ్డ రానున్న రోజుల్లో తండ్రి అయ్యా గొప్ప వారి ఎదుటకు నడిపింపబడే స్థాయిలో ఆ బిడ్డ మీరు ఉంచబోతున్నారు, మీకు వందనాలు. రాజులు ఎదుటను, అధికారులు ఎదుటను, ప్రధానులు ఎదుటను, అయ్యా గౌరవప్రదమైన జీవితాలు ఎదుటను ఆ బిడ్డను ఒక మాదిరిగా నిలబెట్టబోతున్నాను చూపిస్తున్నావు నాయన. ఆ వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. ఇదే ప్రభువా, ఎంతమంది బిడ్డలు ప్రభు క్రమం తప్పి తిరుగుతున్నా మీకు తెలుసయ్యా. బిడ్డలు ఉన్నారు కానీ ప్రార్థించలేని తల్లిదండ్రులు ఉన్నారయ్యా.
ప్రార్థించలేని వ్యక్తులు ఉన్నారు నాయన. వారిని సకాలంలో ప్రార్థించే స్థాయికి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అల్పుడను, అయోగ్యుడను, పరిశుద్ధుల ఎదుట, సంఘం ఎదుట నిలబడుటకు ఏమాత్రం తండ్రి యోగ్యుడు కానయ్యా, అయినా మీరు నిలబెట్టారు. మొదటి కుటుంబానికి అయ్యా, మొదట మీకును, మొదటి ప్రభా బిడ్డకు నేను ఆశీర్వాదం తెలియచేస్తూ, మీరు మాట్లాడారు ప్రభా గుప్తముగా, ఆ మాటలు వారు అర్థం చేసుకునేందుకు సహాయం చేయండి. తదుపరి నిలబడుతున్న నీ బిడ్డలు మీరు దీవించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. సమయం ఇచ్చిన సుధీర్ బాబు గారికి, సిఆర్ గారికి, దైవ సేవకులు శేఖర్ బాబు గారికి, వారి కుటుంబానికి వందనాలు తెలియజేస్తున్నాను.